రాష్ట్రంలో కొత్తగా ఏర్పడ్డ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రైతులకు గిట్టుబాటు ధర లభించడం లేదని మాజీ ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి విమర్శించారు. దీనికి నిరసనగా వైసీపీ ఆధ్వర్యంలో ఆత్మకూరు నియోజకవర్గంలో అన్నదాత పోరు కార్యక్రమం నిర్వహించారు. మార్కెట్లో ధాన్యం కొనుగోలు కేంద్రాలు లేకపోవడం వల్ల రైతులు నష్టపోతున్నారని, ఉల్లిపాయలకు సరైన ధర లభించడం లేదని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. రైతులకు యూరియా అందుబాటులో లేదని, దాన్ని బ్లాక్ మార్కెట్లో అధిక ధరలకు కొనుగోలు చేయాల్సిన పరిస్థితి ఏర్పడిందని మండిపడ్డారు. తమ గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం రైతులకు పంట నష్ట పరిహారం, ఇన్పుట్ సబ్సిడీ, భరోసా కేంద్రాల ద్వారా అన్ని విధాలు అండగా ఉంటుందని గుర్తు చేశారు.
జిందాబాద్! జై జగన్! నా మైక్ వెనక పంపానా? మైక్ ఫ్లెక్స్ ముందుకు రాయా? అయ్యా మైక్ ముందుకు రావాలన్నా ఎవరు మాట్లాడేది మైక్ లో?
అందరూ శాకాహారులే, యూరియా బస్తాలేడబాయలచ్చులో లచ్చన్న. వీళ్ళు శాకాల రాజ్యంలో బచాక బతుకల ఎల్లచ్చులో
లచ్చన్న.
యూరియా బస్తాలేమో బ్లాక్ మార్కెట్ తరలించే
బ్లాక్.
దాదాపు వేరే లెవెల్స్లో రిప్రజెంట్ చేయాలని ప్రయత్నించాము. చాలా తీవ్రంగా జరుగుతూ ఉంటే ఇప్పుడు ఎస్పెషల్లీ మన ఆత్మకూరు కాన్స్టిట్యుయెన్సీలోనే గత 45 డేస్ నుంచి నాకు 3 నెలల ముందు యూరియా ఇబ్బంది పడ్డారు. ఇప్పుడు లేక చాలా ఇబ్బందులు పడుతుంది. కైండ్లీ మీ దృష్టికి తీసుకొస్తాను. దీని మీద ఇమ్మీడియట్గా.